హాయ్ హలో అందరికీ గుడ్ ఈవినింగ్. మా బ్యాచ్ అంతా కబడ్డీ ఆడుతున్నారంటే చెప్పులు గీత
అది చెప్పు గీత.
తీ అయింది. ఒరే వాడు అవుట్ ఇచ్చాడు రా, వదిలేయండి రా పాపం. ఇదంతా మా ఇంటి ఓపెన్ ప్లేస్. ఏ మా హీరో ఆడుతున్నాడు కబడ్డీ. అరే మీరు కోతయ్యట్లేదేంటి? కోతయ్యండి కబడ్డీ కబడ్డీ అని ఇచ్చుకోలేదంటాడు. ఒరే లే వదిలేయండి రా బాబు,
ఇచ్చుకోలా.
ఇచ్చుకుంటాడు వదిలేయండి.
ఇచ్చుకోను.
ఏ వాడు ఇచ్చుకున్నాడు రా, వదిలేయండి రా.
తీసుకున్నారు. తీసుకొని వచ్చారు కదా దున్నపోత, దున్నపోతులు వీళ్ళంతా.
దినేష్ రైడింగ్
నేను ఆడతా,
నేను రాను.
డిఫెన్స్ డిఫెన్స్.
నేను ఆడతా, నేను ఆడతా.
నీకు రాదుగా. అట్లా శరత్ కూడా అవుటేనా?
మమ్మీ మమ్మీ ప్లీజ్ మమ్మీ,
ఇట్రా ఇట్రా చూద్దాం దా. ఆడుతూ ఉండు.
నన్ను ఆడిపించుకోమను.
నేను రాను రైడింగ్. దున్నపోతులారా, దున్నపోతులారా, దున్నపోత.
Open place, open place.
నేను ఎప్పటికైనా ఇచ్చుకోను.
Ouch ouch.
పట్టమాకురా దున్నపోత.
హాయ్. ఏయ్
కొట్టద్దు, ఎన్నిసార్లు చెప్పా? వంద సార్లు చెప్పుకుంటా ఆ దున్నపోతుకి. చెప్పినా ఒక్కసారి కూడా పట్టించుకో దున్నపోతు.
అవుచ్. అర్రి.
సపోర్టింగ్ కూడా రావు కదరా. నువ్వు రానప్పుడు ఎవరెవరు వస్తారు?
అయ్యో అయ్యో.
D I D
నువ్వు రావట్లేదు కదా సపోర్టింగ్.
hundred days చెప్పుకుంటాడు.
శశి.